Welcome back to my channel. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ ఈ డబ్బాలతోనే స్టార్ట్ చేస్తాను. ఇవైతే Relianceలో నైంటీ నైన్ రూపీస్కి వచ్చినాయండి. నేను ఒక్కొక్క దాంట్లో ఒక ఐటెం పోసుకున్నాను అనమాట. ఇదైతే ఉప్మా రవ్వ, ఇదైతే షుగరు, ఇదైతే చాట్ చేద్దామని తీసుకున్నానండి శనగలు. ఇవి మూడు కలిపి నైంటీ నైన్ రూపీస్ మాట. ఇంకొక చిన్న మాట అండి, మీరు కూడా ఇట్లా సరుకులు పేపర్ మీద రాసుకునే వాళ్ళు ఎంతమంది అన్నది కామెంట్ చేయండి. నేనైతే రాసుకొని వెళ్ళాను అనమాట. తర్వాత ఇంటికి కావాల్సిన ఏముంటుంది, శనగపిండి. ఇగో మా పిల్లలకైతే అండి, చిన్న పెద్ద పిల్లలైనా చిన్న పిల్లలైనా ఫస్ట్ ఇవి కావాల్సిందే కదా, చాకో పిల్స్. ఇవి ఒక రెండు ప్యాకెట్స్ తీసుకున్నా. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్లో ఉన్నాయండి. తర్వాత పాస్తా మా పిల్లలకి బాగా ఇష్టమైందండి, ఇవి కూడా తీసుకున్నాను. ప్లస్ పౌడర్ వైట్ టోన్ చాలా బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది, స్కిన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సరే అని ఈ బాస్మతి రైస్ అండి, ఇవి sixty nine rupees K G Reliance విజయవాడలో మాట ఆఫర్. కానీ రైస్ చాలా బాగున్నాయండి, గట్టిగా ఉన్నాయి, అందుకు నేను వన్ కేజీ తీసుకున్నాను. ఇంకా వడియాలు పడదామని సగ్బియ్యం వడియాలు మళ్ళీ తీసుకొచ్చానండి. కాఫీ పొడి లేకపోతే ఇంట్లో అసలు గడవదండి మాకైతే, గ్రీన్ లేబుల్ తీసుకొచ్చాను. తర్వాత ఎండాకాలం అన్నాక రస్నా ప్యాకెట్ తీసుకొచ్చానండి, కొంచెం కలుపుకొని పిల్లలకి కూలింగ్లో పెడితే కొంచెం తాగుతారు అప్పుడప్పుడు అని, టైంపాస్ కోసం. మళ్ళీ హాలిడేస్ వస్తే బుర్ర తింటారు మళ్ళీ, అందుకని అది కూడా తీసుకొచ్చాను అనమాట. ఆయిల్ ప్యాకెట్ అయితే చాలా రేటు ఉన్నాయండి. ఇదైతే నేను ఓన్లీ డీప్ ఫ్రైలకి వాటికి వాడతాను, కానీ ఇది తీసుకున్నా. ఇదైతే వన్ ఫార్టీ త్రీ రూపీస్ పడిందండి ఈ ఆయిల్ ప్యాకెట్. మీ ఊర్లో ఎంత అనేది, మీరు ఏం వాడతారు అనేది ఆయిల్ కూడా నాకు కామెంట్ ద్వారా చెప్పండి. తర్వాత చింతపండు కూడా విడిగా తీసుకున్నానండి. ఇది కూడా పర్వాలేదు, రీజనబుల్ రేటేను, కానీ చాలా బాగుందండి. మా పిల్లలకి చాకోస్ బాగా ఇష్టం అండి, అందుకని ఇదొక వెరైటీ ఇదొక వెరైటీ తీసుకున్నాను. మీ పిల్లలు కూడా తింటారండి ఇట్లాగే, మా పిల్లలు పాలల్లో వేసుకొని బాగా తింటారు. ఇంకా హాలిడేస్ కాబట్టి టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. నూడిల్స్ ఫ్యామిలీ ప్యాక్ కావాలండి మా అబ్బాయిలకి, ఇంకాని తీసుకొచ్చానమాట. ఇది కూడా, ఇది Bournvita one plus one offer ఉందండి, టూ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. తర్వాత నెక్స్ట్ అంట్లు సోప్ అండి, ఇది కూడా మంచి ఆఫర్లోనే ఉంది, ఇది తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంకేముంటాయండి, పేస్ట్ కంపల్సరీ ఇంపార్టెంట్ కాబట్టి పేస్ట్ కూడా తీసుకొచ్చాను.
ఇవి బింగో త్రీ టూ కొంటే వన్ ఫ్రీ అండి. అయితే నేను టూ ప్యాకెట్స్ తీసుకొని ఇంకొకటి ఫ్రీ వచ్చిందన్నమాట. ఇవి కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనల్ని ఒక ఆట ఆడుకుంటారన్నమాట. మీ పిల్లలు కూడా ఇట్లాగే ఉన్నారా ఏంటనేది చెప్పండి. తర్వాత ఎండాకాలం నైసిల్ కానీ సా షవర్ టు షవర్ మేమైతే నైసిల్ వాడతామండి. ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి బిస్కెట్ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను. మా వాళ్ళకి బాగా ఇష్టం అండి డార్క్ ఫ్యాంటసీ. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి, ఇవి కూడా తీసుకొచ్చాను. మీకు ఎంతమందికి ఇష్టమో, పిల్లలకి బాగుంటాయండి ఇవైతే. ఇవి కూడా తీసుకొచ్చాను. తర్వాత చాట్ మసాలా, చాట్ చేద్దామని తీసుకొచ్చానండి. చాట్ మసాలా కూడా తీసుకొచ్చాను. ఆయిల్ అయితే టూ కాస్ట్ ఉన్నాయండి. నేనైతే టూ లీటర్స్ తీసుకున్నా. వన్ ఫార్టీ ఎయిట్ ఉందండి ఇప్పుడు. ఆయిల్ లేకపోతే మనకు వంటే సాగదు కదండి. తర్వాత ఇది ఒకటి కావాలన్నారు మా పిల్లలు, చింగ్స్, ఇది కూడా తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా స్వీట్ పటోటాస్ అండి. దీంతో ఏమైనా రెసిపీ చేద్దామా లేకపోతే ఉడకపెట్టి పెడదామా అని తీసుకొచ్చాను Relianceలో ఇవి కూడా. ఇంకా హార్పిక్ అండి, ఇది కూడా ట్రై చేద్దామని తీసుకొచ్చానండి. నేను ఎప్పుడు హార్పిక్కే వాడతా, మరి ఇది బాగా వా అవుతుంది అని చెప్తే తీసుకొచ్చా. ఇది కూడా వాడి నేను ఎలా ఉన్నదని మీకు కామెంట్ ద్వారా చెప్తాను. ఒక వాటర్ బాటిల్ కావాలన్నాడు మా బాబు. ఒక వాటర్ బాటిల్ ఇదైతే ట్వంటీ వన్ రూపీస్ అండి, ఆఫర్లో వచ్చింది. ఇదిగోండి చూసారా, ఇవన్నీ మాకు నెలవారీ సామాను అన్నమాట. ఇక లేడీస్ కూడా కావాల్సింది కూడా తీసుకొచ్చానండి. ఇది కూడా అందరికీ యూస్ఫుల్లే కదండి, కంపల్సరీ ఇది కూడా తీసుకొచ్చాను. ఇంకా ఫ్రూట్స్ కూడా ఎట్లాగో వెళ్ళానని మస్క్ మెలన్ ఇది తీసుకొచ్చి ఇది కూడా జ్యూస్ చేసి చూపిస్తానండి మీకు ఎండాకాలం. మీ బడ్జెట్ ఎంత అయిందన్నది చెప్పండి. మాకైతే మూడు వేల నూట పదమూడు రూపాయలు అయిందండి బిల్లు. అదండి సంగతి. మీ బిల్లు ఎంత అయినదని కామెంట్ ద్వారా చెప్పండి. మీకు ఎంత నెలవారీ ఖర్చు అవుతుంది అన్నది కూడా కామెంట్ ద్వారా చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.